దేవునికి స్తోత్రం. ఈరోజు మహిమగల దేవదేవుని శుభవాగ్దానం. మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యను. అపోస్తుల కార్యం 7వ అధ్యాయం 2వ వచనం. ప్రియా మహిమగల దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? దేవుడు మొట్టమొదటి అబ్రాహామునకు మహిమగల దేవునిగా ప్రత్యక్షమయ్యాడు. మన పితరుడైన అబ్రహాము దేవుని మహిమను చూచాడు. మహిమ నుండి అధిక మహిమను పొందుచూ దేవుని శక్తిని కన్నులారా చూచాడు. అబ్రాహాము పితరులు విగ్రహారాధికులు. అబ్రహాము యొక్క తండ్రి విగ్రహములను తయారు చేసి అమ్మినట్లుగా చరిత్రలో కలదు. ఆ కాలమందు అబ్రాహాము జీవముగల దేవుని యందు ఆసక్తి చూపినందున మహిమగల దేవునిగా ఆయన ప్రత్యక్షమయ్యను. కాబట్టి తన దేశమును బంధువులను విడిచి మహిమగల దేవుడు తనకు చూపించిన దేశమునకు బయలుదేరి వెళ్ళాను. దేవుడు అబ్రాహామునకు ఉన్నతమైన దేవునిగా దర్శనమయ్యాడు. మరియు సాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. అప్పుడు అతడు అబ్రాహామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్త అయిన సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రాహాము ఆశీర్వదించబడును గాకనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాకనియు చెప్పాను. అప్పుడు అబ్రాహాముతో కలిగిన మార్పు ఏమిటంటే దేవునికి దశమ భాగం చెల్లించెను. దేవదేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఆశీర్వదించి మనకు జయ విజయం అనుగ్రహించగల గొప్ప దేవుడే. దేవుడు అబ్రాహామునకు సర్వశక్తి గల దేవునిగా ప్రత్యక్షమయ్యాడు. నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచు నిందారహితుడవై ఉండుము. నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించదునంటున్నాడు. దేవుడు సర్వశక్తి గలవాడై ప్రత్యక్షమైనందున వృద్ధాప్యమునందు ఇస్సాకును కని అబ్రాహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు. జీవముగల దేవుని బిడ్డ, నీ నేత్రంలో మహిమగల దేవుడు, సర్వోన్నతమైన దేవుడు, సర్వశక్తి గల దేవుడు అను మూడు పదములు ఉండనిండి. తప్పకుండా ఆ మహిమగల దేవుడు, ఆ మహోన్నతుడైన దేవుడు, ఆ సర్వశక్తి గల దేవుడు మీకు సంపూర్ణమైన కార్యాభివృద్ధిని జరిగించి మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో గొప్ప విజయాలు అనుగ్రహించగల గొప్ప దేవుడే. దేవుని యొక్క ప్రసన్నతను మీరు పొందాలి. ఆయన సర్వోన్నతుడగు దేవుడిగా, సర్వశక్తి గల దేవుడిగా, మహిమ కలిగిన దేవుడిగా ఎల్లప్పుడూ మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో ఆయన ఉండనీయండి. ఆయన సంపూర్ణమైన కార్యాభివృద్ధిని మీరు పొందండి. ఆ సర్వకృపామయుడైన దేవదేవుడి యొక్క ఆశీర్వాదాలతో మీరు ముందుకు సాగండి. దేవుడు మిమ్మల్ని విడవడు, ఎడబాయడు. నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనుక నిన్ను చేయి విడవడు. ఆయన్ని చేయబట్టి నడిపించగల గొప్ప దేవుడు. నీకును నీ ఇంటికి నీ కలిగిన అంతటికి సమాధానమును, సంతోషమును, ఆనందమును, ఆదరణను అనుగ్రహించి విజయవంతమైన ప్రతి కార్యం మీ జీవితంలో జరిగించి ఆయనకు గొప్ప ప్రసన్నత మీకు అనుగ్రహించగల గొప్ప దేవుడు. నేను నీకు తోడైన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడూ రాడంటున్నాడు ఆ మహిమాస్వరూపుడు. ఆయన అభయమిస్తున్నాడు. ఆయనే మన ప్రియ పరమతండ్రి అయిన దేవుడు. ఆయన శాశ్వతమైన కృపతో ఆ మహిమ కలిగిన దేవదేవుని కృపలో ముందుకు సాగండి. ప్రభు కృప మీతో నిల్చుండుగాక. ప్రార్థన. పరిశుద్ధుడును మహాపరిశుద్ధుడు సర్వోన్నతుడైన మా ప్రియ శ్రీమంతుడా, ఆశీర్వాదాల కర్త, దీవుల కర్త, జయకర్త, నీకు స్తోత్రాలు. నీ కుమారుడు యేసునామములో మీ బిడ్డలను మమ్మల్ని జ్ఞాపం చేసుకొని మీ గొప్ప ప్రసన్నత, మీ పరిపూర్ణత మీ బిడ్డలను మాకందరికీ సమృద్ధిగా దయచేయమని, ఆశీర్వాదకరంగా నడిపించమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవాదేవుని బిడ్డలారా, మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే కామెంట్స్ రూపంలో మీరు తెలియపరచండి. ఈ ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాక్యాన్ని అనేకులకి మీరు షేర్ చేయండి. ప్రభు యొక్క గొప్ప దీవెనలతో మీరు నింపబడండి. ప్రభునామానికి మహిమార్థంగా, ప్రభునామానికి ఘనతగా మనం ముందుకు సాగుదాం. ఎందుకంటే ఆయన సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు. ఆయన శాశ్వతమైన కృప ఎల్లప్పుడూ మీతో కూడా ఉండాలి. ఆయన గొప్ప కార్యాలు మీ పట్ల జరగాలి. ఆయన అత్యున్నతమైన దేవుడు, ఆయన మహోన్నతుడు గనక ఆ మహిమాన్వితుడికి మహిమ కలుగును గాక. God bless you.